ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో బెంగళూరుతో శనివారం జరిగిన ఉత్కంఠభరితమైన మ్యాచ్లో చెన్నై జట్టు రెండంటే రెండు పరుగుల తేడాతో ఓటమి పాలైంది. చివర్లో తడబడిపోయి గెలవాల్సిన మ్యాచ్ను చేజేతులారా చేజార్చుకుంది. బ్యాటింగ్ పిచ్పై ఆఖరి మూడు బంతుల్లో ఆరు పరుగులు చేయలేక మూల్యం చెల్లించుకుంది. ఈ మ్యాచ్ అనంతరం మాట్లాడిన ధోని ఈ ఓటమికి తానే కారణమని, అయితే ఆఖరిలో జరిగిన చాలా పెద్ద స్టోరీని వివరించాడు. అసలు ఇంతకీ ఇతను ఏమన్నాడంటే, నేను బ్యాటింగ్కి వచ్చినప్పుడు ఉన్న పరిస్థితులు, విజయానికి కావాల్సిన పరుగులు చూస్తే నేను కొన్ని భారీ షాట్స్ ఆడి ఉండుంటే బాగుండేది. ఈ ఓటమికి నేనే బాధ్యుడిని. ఆర్సీబీకి అద్భుతమైన ఆరంభం దక్కింది. అయినా మేము మిడిల్ ఓవర్లో పుంజుకున్నాం. కానీ రొమారియో షెపర్డ్ అసాధారణ ప్రదర్శన కనబరిచాడు. బౌలర్లు ఏ బంతులు వేసినా సిక్సర్లు బాదాడు. ఇక డెత్ ఓవర్లో కట్టడిగా బౌలింగ్ చేసేందుకు మేము యార్కర్లు వేయడం ప్రాక్టీస్ చేయాలి. తరచూ యార్కర్లు వేయాల్సిన అవసరం లేదు. కానీ బ్యాటింగ్కు అనుకూలంగా ఉన్న వికెట్పై పరుగులు కట్టడి చేయాలంటే యార్కర్లే కీలకమవుతూ ఉంటాయి. ఖచ్చితమైన యార్కర్ సాధ్యం కాకపోతే లో ఫుల్ లో ఫుల్ టాస్ వేయాలి. లో ఫుల్ టాస్ను భారీ షాట్గా మలచడం చాలా కష్టం. అయితే పతిరణ వంటి బౌలర్లు యార్కర్లు సాధ్యం కాకపోతే పేస్ను నమ్ముకుని బౌన్సర్లు వేస్తారు. ఇక బ్యాటర్లను ఇబ్బంది పెడతాడు. కొన్నిసార్లు యార్కర్లు వేసే క్రమంలో లైన్ మిస్ అయితే బ్యాటర్లు భారీ షాట్స్ ఆడేస్తారు. కొందరు బ్యాటర్లు స్కూప్ షాట్స్తో పరుగులు రాబడతారు. అయితే అందరికీ స్కూప్ షాట్స్ ఆడటం సా సాధ్యం కాదు. సహజంగా ఈ షాట్ ఆడితే ఏ సమస్య ఉండదు. అలా కాకుండా ప్రయత్నిస్తే మాత్రం ఎలాంటి గొప్ప బ్యాటర్కైనా ఇబ్బంది ఎదురవుతుంది. ఈ తరహా అందరూ ఈ స్కూప్ షాట్స్ ఆడటం నేర్చుకోవాలి. మా బ్యాటర్లలో చాలామంది స్కూప్ షాట్స్ ఆడటం లేదు. జడేజా ఒక్కడే సౌకర్యవంతంగా ఆడగలడు. ఇక ఆయుష్ మాత్రే అద్భుతంగా బౌటింగ్ బ్యాటింగ్ చేశాడు. ఈ మ్యాచ్లో ఓడిపోయినప్పటికీ కూడా మంచి బ్యాటింగ్ ప్రదర్శన ఉంది. ఒకవేళ ఒక రకంగా ఈ బ్యాటింగ్ నాకు కొంచెం సంతృప్తినిచ్చింది. ఎంపైర్ నితిన్ మీనన్ తప్పిదం ఇక ప పరోక్షంగా మాట్లాడాడు ధోని. క్లిష్టమైన సమయాల్లో సరైన నిర్ణయాలు తీసుకోవడం కీలకమని అభిప్రాయపడ్డాడు. ఇక ధోని తన ఈ మ్యాచ్ ఓటమికి కారణం తానేనని చెప్పుకుంటూ బ్యాటింగ్ పరంగా మాత్రం తృప్తి చెందానని, ప్లే ఆఫ్కి వెళ్ళామా లేదా అనే విషయాన్ని పక్కన పెడితే జట్టు పరంగా ఆటగాళ్లు మెరుగుపడుతున్నారని అది గొప్ప విషయం అని చెప్పుకొచ్చాడు.